నేటి వాగ్దానము యోహాను సువిశేషము 6వ అధ్యాయము 48 మరియు 51వ వచనము. జీవాహారమును నేనే, పరలోకము నుండి దిగివచ్చిన జీవము గల ఆహారమును నేనే. ఈ వాగ్దానము ప్రకారము ప్రతిరోజు మన ఆత్మకు దివ్య భోజనమును అందించాలి. ఈ వాగ్దానము ద్వారా మన ఆత్మను రక్షించుకోగలము అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. జీవము గల సర్వేశ్వరుడు తన శరీరమును ఆత్మకు భోజనాన్ని అందిస్తూ ఉన్నారు. ఈ భోజనము ద్వారా ఆత్మను మనము కాపాడుకుంటూ ఈ ఆత్మను ఆ ప్రభువుకి అర్పించటానికి ఈ రోజంతా ధ్యానించుకుందాం. మన ఆత్మ రక్షణకు సంసిద్ధమవుదాం. ఈ వాగ్దానము ద్వారా దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.